నేను గోమాత ఆరోగ్య ఆశ్రమం నుంచి మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు మీకు ఒక మొక్కని మన తెలుగు రాష్ట్రాల్లో విరివిగా లభించేటటువంటి వర్షాకాలంలో విరివిగా లభిస్తుంది ఈ మొక్క. దీన్ని గలిజేరు అని అంటారు. పునర్నవానికి కల్తీ చేయడం కోసం దీన్ని వాడుతూ ఉంటారు. దీని శాస్త్రీయనామం ట్రయాంతిమా పోర్చులోకాస్ట్రం. దీని ఆకులు రసాన్ని అంటే మనం దీన్ని ముద్దగా చేసుకొని దీన్ని గోరెంట పెట్టుకుంటారు కదా, ఆ విధంగా ముద్దగా చేసుకొని సిఫిలిస్ లాంటి వ్యాధులతో ఎవరైతే సుఖ వ్యాధులతో బాధపడతారో వాళ్ళకి ఈ నోటిపైన కురుపులు, అలాగే జననాంగాల్లో తెల్లని రసితో కూడినటువంటి కురుపులు వస్తాయి. దాని మీద ఈ ఆకు ముద్దని అప్లై చేస్తే కనుక అద్భుతంగా తగ్గించేటట్టు గుణం ఉంటుంది. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఎరుపు రకం ఉండేది ఒకటి, అలాగే పచ్చ రంగులో ఉంటే, అలాగే తెలుపు రంగులో పువ్వులు పూస్తాయి. అదే ఎరుపు రంగులో ఉండేదానికి కొద్దిగా పింక్ కలర్లో పువ్వులు పూస్తాయి. ట్రయాంతిమా పోర్చులోక్లాస్టమ్ భక్షపత్రే లేదా గలిజేరు అని పిలుస్తాం దీన్ని.